నీ పేరేంటమ్మా?
మేరీ.
వేరే
రా.
నాలుగు కుటుంబాలు ఉంటున్నాయి.
14 ఫ్యామిలీ.
నాలుగు ఫ్యామిలీలు ఉంటున్నాయి.
నాలుగు ఫ్యామిలీలు అంటే
ఈ నాన్న చనిపోయాడు సార్, మొన్న 3 నెలలు అవుతుంది.
నీ పేరేంటి?
ఇప్పుడు నవీన్ సార్, నవీన్ మేము ముగ్గురు అన్నదమ్ములు సార్. మేము ముగ్గురు అమ్ములు సార్.
ముగ్గురు వాళ్ళు.
ప్రవీణ్ మెకానిక్.
నీకు ఒకరికి పెళ్ళి అయింది, నీకు ముగ్గురికి పెళ్ళి అయింది.
అందరికి పెళ్ళైంది, ముగ్గురు పెళ్ళైంది, పెళ్ళైంది సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు, మాకి ఇద్దరు ఆడపిల్లలు.
నీకెంతమంది?
గదిలో ఉండేవారు.
రండి. ఎన్ని మీ నాన్న ఏం చేసేవాడు?
మా నాన్నమ్మ మామూలు కూలి పని చేసేవాడు.
కూలి పని చేసేవాడు. ఇప్పుడు నువ్వేం పని చేస్తున్నావు?
నేను కార్పెంటర్ పని చేస్తాను.
కార్పెంటర్ పని చేస్తున్నావు. నువ్వేం చేస్తావమ్మా?
కూలి పని చేస్తాను.
కూలి పని.
ఉన్నప్పుడు కూలి పని.
నువ్వేం చదువుకున్నావు?
నేను 6th class చదువుతున్నాను.
ఆరో తరగతి.
ఆరో తరగతి.
నువ్వమ్మా?
నేను 5వ క్లాస్ చదువుతున్నాను.
ఐదో తరగతి చదువుకున్నావు. ఇద్దరు పిల్లలా?
ఇద్దరు సార్.
నీ పేరేంటమ్మా?
Jessie. Jessie fourth fifth class.
నువ్వమ్మా?
నా పేరు Priya Nivedita,
Priya.
6th class.
ఆరో తరగతి. ఇద్దరు ఒకటే స్కూల్ చదువుతారా? నువ్వెక్కడా?
నేను ZPHS school high school, MPP model
నువ్వు?
కష్టపడితే ఎంత వస్తుంది సార్? మామూలు రోజుకి వచ్చి 500 అట్లా వస్తాయి
నేను అందుకే ఈరోజు ఒక శుభదినం.
school.
రామ్మా, ఇట్రా, కూర్చో కూర్చో బాబు, కూర్చో.
అవును సార్.
అవును సార్.
జయంతి కాబట్టి నేను వెళ్ళి సండేస్ మీ ఇంటికి వచ్చా.
ఓకే సార్. మీరు రావడం చాలా సంతోషంగా ఉంది సార్.
ఆయన ఇంటి ఆయన విగ్రహం పక్కన నువ్వు ఉన్నావు.
మాకు దేవుడు వచ్చినట్టు
చాలా సంతోషం మిమ్మల్ని కలిశాను.
మా ఇంటికి దేవుడు.
మంచి సందర్భం, మంచి రోజు.
మీరు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది.
ఇంకా చెప్పండి, ఏంటి విశేషాలు ఇంకా?
ఏముంది సార్, మాకు ఇల్లు లేదు సార్. అసలు ముగ్గురికి స్థలం లేదు, ఇల్లు లేదు, పని జరగట్లేదు మాకు.
నీకే ఓకే, పట్టుకో, తీసుకో. అటు చూడు.
ఇటు
చాలా తెలివైన దానివి నువ్వు. పైకి వస్తే చాలా బాగా తయారవుతావు.
ఇట్రా. వచ్చారు మీ కుటుంబం. మీరు అంతంత మాత్రం చదువుకొని ఇక్కడే ఉన్నారు. మీతో చదువుకున్న ఎస్సీలు కూడా చాలా పైకి వచ్చారు.
వచ్చారు సార్.
విదేశాల్లో ఉద్యోగాలు కానీ
మీరు ఇచ్చిన లోన్
లోన్లో
అందరూ తీసుకొని కట్టుకున్నారు.
అవును, వేసుకున్నాం
కట్టుకున్నాను.
నువ్వు డాక్టర్లో ఉంటావమ్మా.
సార్. అవును సార్.
అదే ఎన్ని చేసినా మోడర్న్ టూల్స్ ఇస్తే, ఆధునికమైన పనిముట్లు ఇస్తే దానివల్ల ఇది అవుతుంది, ఇంప్రూవ్ అవుతుందా?
వస్తా. పనిముట్లు ఇస్తే నేను కొంచెం ముందుకు వెళ్ళగలను. ఇంప్రూవ్ అవుతుంది సార్.
కలెక్టర్ గారు, ఇప్పుడు వడ్రంగి పనిలో ఆధునికమైన పనిముట్లు ఏమేమి వచ్చాయి ఇప్పుడు?
మెషినరీ వచ్చింది సార్. దానివల్ల ఈ వాళ్ళకి ఫాస్ట్గా చేసుకున్నారు.
ఇప్పుడు ఎంతవరకు ఇతను ట్రైనింగ్ ఇచ్చి మెషిన్ ఇస్తే ఎంతవరకు దీనికంటే ప్రొడక్ట్ పెరుగుతుంది?
రోజుకి 3000 రూపాయల వరకు ఆయన సంపాదించుకునే అవకాశం ఉంది సార్.
ఇలా లేకపోతే షాప్లో పెట్టుకోవచ్చు?
షాప్లో material sir.
Shop materials, shop కూడా కావాలి కదా, ప్లేస్ కావాలి కదా.
Yes sir, yes sir. అది కూడా మనం ప్లాన్ చేస్తాం.
ఒక ప్లాన్ చేసి ఒక షాప్ పెట్టి అక్కడ ఇవన్నీ ఇచ్చి
ఎస్ సార్. ఎక్విప్మెంట్స్ ఆయన రిక్వైర్మెంట్ని బట్టి మనం అరేంజ్ చేస్తాం.
ఆ రిక్వైర్మెంట్ బట్టి ఈ ఏరియాలో పనులు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా రాను రాను ఎక్కువ పనులు వస్తాయి.
అవును సార్, అవును సార్.
దాన్ని బేస్ చేసుకొని నువ్వు ఇంకా బిల్డప్ కావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అనేది దొరుకుతుందా? కాబట్టి అన్నీ చేస్తాం, ధైర్యంగా ఉండండి. నువ్వు కష్టపడంటే
అదే కాదు, అదే కదా.
ఇప్పుడు నీ మనవరాలు బాగా చదువుకోవాలనుకుంటున్నావా? అర్జుడు నీకు కాదు, వాళ్ళకి. ఏయ్. ఏయ్. అటు.
అదే అదే.
ఏడకూడదు, ఏడకూడదమ్మా, ఏడకూడదు. ఓకే అమ్మా, ఓకే.